హిందూ ముస్లిం వేరు కాదు, మనమందరం భారతీయులమే. జై భారత్, జై జై భారత్. హిందూ ముస్లిం వేరు వేరు కాదు, అందరూ ఇండియన్స్. హిందూ ముస్లిం వేరు వేరు కాదు, అందరూ ఇండియన్స్. ఓకే ఓకే, 2 నిమిషాలే. మరి పాకిస్తాన్ తీవ్రవాదులు మన భారతీయుల మీద, ఎందుకంటే మరి వాళ్ళు విహారయాత్రకి వెళ్ళడం జరిగింది. మరి అలాంటి వాళ్ళ మీద విచక్షణారహితంగా మరి కాల్పులు జరిపి మరి 28 మంది మరి ఆ కాల్పుల్లో ప్రాణాలు కోల్పోవడం జరిగింది. మరి వాళ్ళందరికీ కూడా మేము ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తూ, అదేవిధంగా ఆ 28 మంది కుటుంబ సభ్యులందరికీ కూడా భారతీయులుగా మొట్టమొదటిగా, అంటే కులం కాదు మతం కాదు, మేమందరం కూడా భారతీయులుగా వాళ్ళకి మా కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రగాఢ సంతాపాన్ని కూడా సానుభూతిని తెలియజేసుకుంటూ, వాళ్ళు చేసినటువంటి పిరికిబంద చర్యగానే మేము ఈ యొక్క దానిని భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే మన ఆర్మీతో కానీ, మన ఇండియన్ ఆర్మీతో కానీ, మన ఇండియా పోలీసులతో కానీ మరి వాళ్ళు దెబ్బడాలేక మరి మన ఇండియా ఆర్మీ దుస్తులు వేసుకుని వచ్చి వాళ్ళు ఈ యొక్క ఘాతుకానికి మరి చేయడం జరిగింది. మరి దాంట్లో భాగంగా 28 మంది ప్రాణాలు కోల్పోవడం జరిగింది. మరి ఎందుకంటే మీకు పాకిస్తాన్ వాళ్ళకి కానీ ఎవరికైనా దమ్ము ధైర్యం ఏదైనా ఉంటే నేరుగా వచ్చి మాతో కలపడండి, మేము సిద్ధంగా ఉన్నాం అని చెప్పేసి తెలియజేసుకుంటూ, అదేవిధంగా మరి కేంద్రానికి కానీ మరి ఇండియన్ ఆర్మీకి కానీ మేము ఒకటే చెప్తా ఉన్నాం, యాజ్ ఏ ఇండియన్గా, ఇండియన్ ముస్లింగా కూడా కాదు, ఎందుకంటే ఇలాంటి ఘాతుకాలు కులానికి కానీ మతానికి కానీ సంబంధం లేదు. ఎందుకంటే మనందరం కూడా భారతీయులు కాబట్టి ఏ కులానికి జరిగినా ఏ మతానికి జరిగినా మనకి జరిగినట్టే భావించి మరి ఆ రోజు జరిగిన కార్యక్రమం అయితే మాత్రం చాలా ఘోరం. మరి అలాంటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి పాకిస్తాన్కి త్వరలోనే ఇండియా బుద్ధి చెప్పుద్దని చెప్పేసి కూడా మేము తెలియజేస్తూ, ఎందుకంటే మేము ఒకటే చెప్తున్నాం, ఎందుకంటే ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి, వజ్రాన్ని వజ్రంతోనే కొయ్యాలి. కాబట్టి మేం పాకిస్తాన్ మీద ఫైట్ చేయడానికి కూడా ఒక ముస్లింగా కాదు, ఇండియన్ ముస్లింగా మేము భారతీయులుగా కూడా మేము పాకిస్తాన్లో ఫైట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం ఈరోజు పాకిస్తానీల మీద. అది ఎలాగంటే దయచేసి మేము కేంద్ర ప్రభుత్వాన్ని కానీ మిలిటరీని కానీ ఒకటి అడుగుతున్నాం, ప్రతి ముస్లిం కుటుంబం నుంచి ఒక కుర్రోడు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాడు ఈరోజు.
పాకిస్తాన్లో. ఎందుకంటే వాళ్ళు చేస్తున్నటువంటి పిరికి మాలిన చర్యలు ఇవన్నీ కూడా మేము ధైర్యంగా పబ్లిక్గా పాకిస్తాన్కి చెప్పి మరీ పాకిస్తాన్లోకి చొరబడి మరి వాళ్ళని చంపడానికైనా దేశం కోసం మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ముస్లిం సోదరులు అందరి తరపున కూడా ఈ జగ్గంపేట సున్నీ జామియా మసీద్ తరపున మరి తెలియజేస్తూ, మరి ఇలాంటి సంఘటనలు ముందు ముందు జరగకుండా కూడా మరి కేంద్ర ప్రభుత్వం మరి నిన్ననే ఒక మీటింగ్ పెట్టి చాలా గట్టి నిర్ణయాలు తీసుకోవడం కూడా జరిగింది. మరి రేపటి నుంచి అంటే నిన్నటి నుంచే వాళ్ళ కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది ఖచ్చితంగానే. ఎందుకంటే వాళ్ళని ఏ విధంగా అయితే దెబ్బ కొట్టాలో కేంద్ర ప్రభుత్వం ఆ విధంగా ఆలోచించి మరి కఠినమైన నిర్ణయాలు కూడా తీసుకోవడం జరిగింది. మరి ఏ నిర్ణయం ఎలా తీసుకున్నా సరే మేము ఒక భారతీయులుగా, మీ అందరం కూడా భారతీయులుగా కులంతో కానీ మతంతో కానీ సంబంధం లేకుండా మరి పాకిస్తానీయుల మీద తీసుకునే ఏ నిర్ణయానికన్నా సరే మేమందరం కూడా కట్టుబడి ఉంటాం, కట్టుబడి ఉన్నామని చెప్పేసి తెలియజేసుకుంటూ మరి మరొక్కసారి మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. మరి పిలవగానే ఇక్కడికి వచ్చినందుకు మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ జై హింద్, జై భారత్.